రైతు భరోసా అంటే ఆన్లైన్లో లేనిదే వాళ్ళు రైతు భరోసా ఇస్తారా? ఇవ్వరు కదా. అంత సూచ్యంగా ఈ మాదిరి ఫోర్జరీ అయితే
నిన్న డిఎస్పీ గారు
ఈ సాక్ష్యం ఇన్స్టాల్మెంట్లు పడినాయి అనేది ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు దీన్ని తీసుకోండి, ఫోటో తీసుకోండి.
2019 2020 చెప్పు ఆడ.
ఇప్పుడు
2019, 20, 21 డబ్బులు పడినట్టు ఇది ఉందో లేదో ఒకసారి చూడండి.
రైతు భరోసా ఉందా లేదా?
మీకు కూడా ఒక కాపీ ఇస్తాం.
అది అంత సూచ్యంగా రాదు కదా రైతు భరోసా, ఎవరికంటే వాళ్ళకి రాదు. ఎంఆర్ ఆఫీస్లో
ఇది ఫోర్జరీగా, ఇప్పుడు ఫోర్జరీ అయితే నిరూపించండి.
దాని నెంబర్ కూడా ఇచ్చింది కదా, స్కాన్ చేసి.
ఎప్పుడు
మేము పేపర్లు మీ ముందు పెడుతున్నాం, విలేకరుల ముందు పెడుతున్నాం, మీరే న్యాయ నిర్ణేతలు, మీరు దీన్ని అనలైజ్ చేయండి. మీకు ఒక కాపీ ఇస్తాం.
ఏమైనా పాలా వెంకటచలం బయటికి రాని వాళ్ళు ఈరోజు ఈ సావుతో ఈ స్థలముతో బయటకు వచ్చి ఒక బిడ్డను అన్యాయం ఆ స్థలం రూపంగా జరిగింది.
డిఎస్పీ గారి ప్రెస్ మీట్లో సారాంశం ఏమన్నా అంటే,
అనేకాల్లో కూడా ఉంది,
డిఎస్పి గారికి ఉండొచ్చు. ఒక వ్యక్తి చనిపోయే ముందర మరణ వాంగ్మూలం రాశాడు అంటే దాన్ని కోర్టు నమ్ముతుంది.
అదే ఉంది కదా, కాగితం దాంట్లో ఉంది.
ఈ మరణ వాంగ్మూలం చూడండి మీరు, నన్ను చంపాడు అంటే అతనికి మరోమారు కనీసం ట్రయల్ లేకుండా కూడా అతనికి శిక్ష వస్తుంది. ఇప్పుడున్న కోర్టులు లా చట్టం అలాంటిది. అలాంటిది ఒక వ్యక్తి మరణ వాంగ్మూలం రాసి కేవలం నేను ల్యాండ్ వల్లే చనిపోతున్నాను, నాకు అన్యాయం జరిగింది ల్యాండ్ వల్ల అనేటప్పుడు వేరే రకమైన కారణాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు ప్రతి వ్యక్తికి అప్పులు ఉంటాయి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి వ్యక్తికి అప్పులు ఉంటాయి, తీసుకుంటా ఉంటారు, కడతా ఉంటారు, అది మామూలే. ఆయన మీద అప్పులున్నాయని చెప్పి దాడులు చేసిన సంఘటనలో లేదంటే ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఏమన్నా జరిగాయా ఇక్కడ? అడగండి, మీరు చుట్టుపక్కల వ్యక్తులు అడగండి. లేనప్పుడు అప్పుల కోసం ఆత్మహత్య చేసుకుని ఎట్లా కట్టుకథలు పుట్టిస్తారు? పోలీసు వారు కూడా దీన్ని సరైన రీతిలో దర్యాప్తు జరపట్లేదు. దీన్ని లోతుగా దర్యాప్తు చేయాలి. ఒక వ్యక్తి మరణ వాంగ్మూలమే
దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు.
మేము అందుకనే ప్రశ్నిస్తున్నాం.
విచారణ సక్రమంగా వాళ్ళు ఒక రోజులోనే ముగ్గురు చనిపోపల్ని విచారణ పూర్తవుతుందా?
కాదు, అయినా ఒక వ్యక్తి మరణ వాంగ్మూలాన్నే పక్కన పెట్టి ఇంకొక రకమైన లీడ్తో ఎందుకు పోతారో మాకైతే అర్థం కావట్లే.
మళ్ళీ ఏ విధంగా దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు కదా.
అదే అందుకనే మీరు మీ పత్రికా ముఖంగా మేము మాట్లాడుతున్నాం. మీరు గట్టిగా దీన్ని పేపర్లకు తీసుకెళ్ళండి. మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం. దీని మీద తగు విచారణ చేయాలని కూడా మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయబోతున్నాం.
స్థానిక నాయకులు చనిపోయారు. స్థానిక నాయకులు కేవలము భూమి వల్లనే చనిపోయారని వాళ్ళే స్టేట్మెంట్ ఇచ్చారు. అన్ని పత్రికలకు ఛానల్స్కి వచ్చినాయి. కానీ ఈ రోజు ఏమొచ్చింది మళ్ళీ పత్రికలో అంటే, కేవలం మా ప్రభుత్వం తప్పు లేదు, కేవలం భూమి ఇష్యూనే కాదు అనే విధంగా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారు.
వాళ్ళు ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే నింద పడ్డానికి ఎవరు ఒప్పుకోరు. నేను అనేది ఏంటంటే ఈ రోజున ప్రభుత్వాన్ని మీదే ఎవరైనా నింద మోపుతారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అధికారులు కాబట్టే ఎవరికైనా ఎంఆర్ఓ తప్పు చేసినా ముఖ్యమంత్రినే మాట్లాడతారు, అది కామన్. ఎందుకంటే ముఖ్యమంత్రి అనేవాడు ఈ రాష్ట్రంలోని ప్రభుత్వ యంత్రాంగానికి పెద్ద.
ఇప్పుడు ఎక్కడో రైలు యాక్సిడెంట్ జరిగితే ఎక్కడో ఉన్న రైల్వే మినిస్టర్ ఎందుకు రాజీనామా చేయాలి? అది నైతిక బాధ్యత.
రెస్పాన్సిబుల్.
ఆ నైతిక బాధ్యతను వైకాపా ప్రభుత్వం తీసుకోవాలి. ముగ్గురు చనిపోయారు, ఇంత అన్యాయం జరిగింది ఒక కుటుంబానికి అన్నప్పుడు వాళ్లకు జరగాల్సిన న్యాయాన్ని చేయాల్సింది పోయి ఎదుటోళ్ళ మీద బురదలడానికి ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా ఇది గర్హనీయం.
ఒకటి కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ కేసును 24 అవర్స్లో ఇది కాదని క్లియర్గా ఇచ్చినారంటే దాని గురించి ఆలోచించాలా.
ఇలాంటి రాజకీయాలను ప్రతి ఒక్కడు ఖండించాలా? ఏడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ వైకాపా నాయకులకు భయపడే వాళ్ళు ఎవరు లేడు ఇక్కడ. ఈ కింగ్ కాంగులకు ఎవరికి భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. మేము క్వశ్చన్ చేస్తున్నాం, ఖచ్చితంగా దీనికి ఆన్సర్ రాబడతాం. వారు నైతిక బాధ్యత వహించి మేము న్యాయం చేస్తామని చెప్పాల్సింది పోయి ఎదుటి మీద బురదలడం అనేది చాలా అన్యాయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ కేసు.